డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నా సిమాంత గారిచే గొప్ప ప్రారంభం ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం మేము భుజించినప్పుడు మానవులు చూడరాదు చూసి నన్ను అర్ధాకలికి గురి చేస్తుంది మీకు కూడా ఇదే స్థితి కలుగుగాక తినకుండగానే తినట్లు తాగకుండగానే తాగినట్లు అనుభూతి కలుగుగాక ఇదేనా శాపం ఇదేంటి తల్లి ఇడ్లీలో ఉప్పు తక్కువైంది పెసరొట్లో ఉప్పు ఎక్కువైంది అందుకని రెండు కలిపి తింటున్నా రాబావా కూర్చో తిను పిఠాపురం నీకు ఇష్టమైన పెసరటుప్పు లాగిద్దు కడుపు రెండా ఏమైందిరా ఏమైంది పిఠాపురం అందరూ అల్పాహారం తినుచున్నారు నువ్వు అనుమానం పెడుతున్నావు తేను కడపడిపోయింది ఇవింది బిట్టం అమ్మాయి రాక్షసి ఏం మాట్లాడుతున్నావు నిజంగా జూనియర్ అమ్మాయి రాక్షసి ఏంటి జూనియర్ తపా తపా తపామని అలా పీకే నేనెక్కడ కుట్టాను కొట్టకుండానే కొట్టినట్టు తినకుండానే తిన్నట్టు తాకుండానే తాకినట్టు కనపడుతుంది ఏమైందా నువ్వు భయపడుతున్నావు అరే కొత్త వాళ్ళని చూసినట్టు చూస్తావింద్రుంది బోధవైద్యుడి తీసుకెళ్ళు పితాపురం ఇలా చేస్తే రెండు పిచ్చాపురం అనుకుంటాడు నువ్వు ధైర్యంగా ఉండు ఇది తిను తిను పిటాపురావు ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నావు ఆయత్తు కట్టించా కదా ఇక భూత పీడ పిశాచములు నీ కనబడవు ఇరు ఇదేంటిది నాటకాల్లో ఎప్పుడు చిత్రకుప్తుల టైంలో ఉన్నారు అబ్బో ఈ సంగతి వీడికి చెప్తే ఏమైంది పిచ్చి పిట్టాపురం భూలోకమున కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి ఇక్కడ పొగ త్రాగవచ్చు మధువు త్రాగవచ్చును మగువల విషయములో కూడా స్వేచ్ఛ ఉన్నది ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఏడ్చెదరు వచ్చేదెవరు ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లోనే వెళ్తూ ఉంటారు నమస్కారం అండి మానవులు బహు సంస్కారవంతులు అయ్యా అదో డౌట్ అటు నుంచి రైలు రాలేదు ఇటు నుంచి ఆటో రాలేదు సడన్ గా ఎలా వచ్చారండి పాతాళము నుండి వచ్చిన పాతాలము నుండి మీకు పెడతాను రా ఇది నిజమా నేనేమైనా నీకు ఎలా కనబడుతున్నారా నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అస్టెంట్ మీరైనా చెప్పండి బాబు మీరెవరు ప్రభు ఈ నరుని అనుమానము తీర్చుడు మానవ అటు రమ్ము పృష్టమును చూపము ప్రశ్న అంటే ఏంటంటే ఇది ముఖము ఇది పుష్టము ఇదిగో పుష్పము ఏమి మానవా నీ అనుమానము తీరినదా మరొకటి అవును మాకు నువ్వు దాహము వేస్తున్నదే ప్రభువుల వారికి దాహము వేస్తున్నది మానవా మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర జలము ఏదైనా లభించునా ఓ ఓ లభించు అదిగో అమృత వేయించు బుస బుస పొంగుతున్నది ఇది ఏమి దీనిని సోడా అందు అమృతములో కలుపుకొని త్రాగవల అమృతమును కల్తీ చేయుట మేము యథా తధముగా తాగేదం అట్లు త్రాగినతో మీరు బజ్జుందురు నా దానం చెప్పి మీరు అయ్యా నా పరిస్థితి పట్టించుకోడండి చింతించదు మానవా కొంచెము తీర్థము పోషదను త్రాగము అది ఏమి తరగకుండానే తేల్చుతున్నావు నా బతుగా టైపుల్ అయిపోయింది బాబుపై మరొకటి మందువా అబ్బాయి కానీ దుకాణం మొత్తం తాగింద్రా పైసలు అడిగితే పద్దెనిమిది అవుతారేమో ఇల్లు ఇదిగండి ఏమది ఇల్లు అనగానేమి అమృతము భూలోగమనంతో ఉచితముగా లభించదు డబ్బులు డబ్బులు మా దగ్గర ఎందుకుంటాయి కావాలంటే ఈ అంగుళీకమును తీసుకొనము ఆ రోజు మా మామిని ఆశీర్వదించమంటే అక్షంత నీళ్ళు కేసుకుంటాం చూడు మా మాయ నీ కొడుకుని కాపాడడం కోసం ఎంత కష్టపడుతున్నాడు పెట్టుకున్నది నా కోసం కాదు పాపయ్యా సింధు రెండు కళ్ళల్లో గాదు ముక్కలు గుచ్చుకున్నాయి కంటి చూపోయింది ఎవరైనా నేత్రదానం చేసిన మనిషి చనిపోతే ఆ కళ్ళు మీ పాపకు అమర్చొచ్చు నలభై ఎనిమిది గంటల్లోగా ఈ ఆపరేషన్ దరకపోతే మీ పాప శాశ్వతంగా అందురాలు ఎలాగైనా సరే ప్రయత్నించండి ఇదేంది నాయనా గా శివాజీ గారిని బెడ్ మీద వాడిని పెడతా నేను నువ్వు బెడ్ మీద వాడుకున్నావు డాక్టర్ సాబ్ ఇంతకీ మా పెద్ద పచ్చవాత వచ్చినట్టు రానట్ట పూర్తిగా వచ్చినట్టు కాదు అలా అని రానట్టు కాదు ఏదన్నా బ్యాగ్ న్యూస్ ఉంటే మాత్రం ఫుల్ గా వచ్చేస్తుంది అంటే నేను ఇప్పుడు మీకు బ్యాడ్ న్యూస్ చెప్పకూడదు అదేనండి కోర్టులో లాయర్ గారు మీ కత్తి తీసుకున్నప్పుడు ఇంతకంటే బ్యాడ్ న్యూస్ ఏం చెప్తావు గాడు బతికుండని చెప్పిన గదే పెద్ద బ్యాడ్ న్యూస్ బయట ఏడుస్తున్నా ఈ కళ్ళతో మీ ఇద్దరు పెళ్లి చూసే భాగ్యం లేనందుకు నేనేవాలి రోజు పూజ చేసేదాన్ని ఎందుకత్త మా మాయ మారాడని నేను పెళ్లి ఒప్పించాను తను మారలేదు అందుకనే కథ ఇలా జరిగింది పాపకు పనికి వస్తాయా పనికి నీ కళ్ళ పెడతారమ్మా చనిపోయిన వాళ్ళ కళ్ళు మాత్రమే తీసి పెడతారు కళ్ళు దొరకలేదు నా సింధు కళ్ళు తెప్పించండి ఇది లక్ష్యం లేదు ఇస్తాను సారీ ఇప్పుడు కావాల్సింది డబ్బు కాదు కళ్ళు కావాలంటే నేను ఎప్పుడూ ఇస్తాను నా కళ్ళు సింధుకు పెట్టండి సార్ అలా చేస్తే మిమ్మల్ని నన్ను ఇద్దరిని జైలు పోస్తాను నా సింధు కళ్ళు రాకపోతే నేను చచ్చిపోతాను ప్లీజ్ ట్రై టు కంట్రోల్ యువర్ సెల్ డాక్టర్ డాక్టర్ ఐసీయూలో ఉన్న రాములం ఆత్మహత్య చేసుకుంది మై గాడ్ కళ్ళు దానం చేస్తాను డిక్లరేషన్ ఫామ్ ఇమ్మంటే ఇచ్చాను డాక్టర్ గారు నేను తిరిగి వచ్చేసరికి ఈ లెటర్ ఉంది లాయర్ బాబు ఈ పేదరాలికి సాయం చేయాలని నువ్వు ప్రాణాలకు తెగించబట్టే నీ మేనకోవడం చూపు పోగొట్టుకుంది మా కుటుంబం కోసం ఆ పసిబిడ్డ గుడ్డిదయ్యా అందుకే నా కళ్ళు దానం చేసి వెళ్ళిపోతున్నాం నా కొడుకును నువ్వు విడుదల చేయించడం నేను చూడలేకపోయినా నా కళ్ళు చూస్తాయి సింధమ్మ చూస్తే నేను చూసినట్టేగా అడుగుతున్నావో నాకు అర్థం కావటం లేదయ్యా శవాన్ని తవ్వించాలన్నావు పర్మిషన్ ఇచ్చాను రూల్స్ కి అగేన్స్ గా ఆదివారం నాడు కోర్టు పెట్టించమంటావేమిటి అన్యాయంగా శిక్షణ భూమిస్తున్న రాముల కుడుకుడిని రేపు విడుదల చేయించాలి సార్ సోమవారం నాడు చేయకూడదా సోమవారం సార్ పెళ్లి కదా అవును నీ పెళ్లి ఆదివారం కదా మరి ఆదివారం కోర్టు పెట్టమంటావేమిటి అంటే పెళ్లి మానేద్దామనా లోక్ ఇది కోర్టు తీర్పుతో జరుగుతున్న పెళ్లి జరిగి తీరాలి లేకపోతే కోర్టు ధిక్కారం కోర్టుర్పు కంటే దేవుడి తిరిపి గొప్పది సార్ రెండవ ఐదో రోజున ఎంపీ మనుషులు నన్ను చంపబోయిన సంగతి మీకు తెలుసు సోమవారం దాకా వాళ్ళ దానో బతకనివ్వరు అందుకని రేపు కోర్టు పెడితే బాగ్యు నిర్దోషం నిరూపించి ఆమె రెండు ఇచ్చుకుంటాను సార్ మీలో నాకు లాయర్ కనిపించటం లేదయ్యా పిరికివాడు పిచ్చివాడు కనిపిస్తున్నాడు దయచేసి వెళ్ళిపో కేసు గెలవాల్సింది తెలివితేటలతో కన్నీళ్లతో కాదు ఉడ్రొక్క paese ఇస్తాలేవ్ ఎర్కేలుస్తది సుక్కపోయి హహ ఈ అంగుళీకము కూడా తీసుకునము ఉంగరాల తో బొంగరాల ఇదిగో సార్ నీకు దండం పెడతానే ఈ కిరీటవి ఆ గాది ఈ పిచ్చే గదవారికి అలంకారము కిరీటము వారి వారసత్వము ఇయరాదు ఇయరా రా రుబాబ్ చేస్తాం తమ్ముడు గుంజుకోరా కిరీటం గారు పోలీసులు వస్తే లాకప్ లో పడేస్తారు అతని మా బావగారు రెడ్డి మరి అమృతము ఓ పుష్కలంగా లభించను విదేశీ కూడా మిల్తా అతడు గద అడగడు ఇచ్చే బాబు నీ కోసం వెతకలేక చస్తున్నాం అతను మీ నాన్నగారు తుడుతున్నారు శుభలేఖల్లో అచ్చిపోయించాల్సిన పెళ్లి కొడుకు కూతురు ఫోటోలు జోగులో పెట్టుకు తిరుగుతున్నారంటే అవును మందులో కూడా వెళ్ళు నేను తెస్తా ఇతన్ని గుర్తించి గౌరవతల్లి చూపు రాదని మా మాయ పిల్లి చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి నుంచి దీవించాం అలాగే మా మాయ పిల్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడతల్లి ఏమైంది మానవా ఏమా చూపు నీకు మరణ సమయం ఆసన్నమైనది అందులకే వచ్చి తిరిగి ఆ బావకు మరణమా అదే లేదమ్మా ఏడు శుభ్రం చిన్నపిల్లలా భయపెట్టేస్తున్నావు నాటకం అమ్మా నరకానికి నాలుగు రోజులు నాడు నరకానికి రెండు రోజులే అదే అదే ఆ నాటకం పెడదాం అనుకున్నాం నాటకం రెండు రూమ్లు చేసుకున్నాం ప్లీజ్ రూమ్లు రెండు సార్ రండి సార్ ఏమిటమ్మా యో యమధర్మరాజా నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడండి అసత్యములు మానవులు చెప్పేదరు మేము చెప్పము నా కన్నీళ్లు చూసేనా నరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేవు స్వామి తల్లి తండ్రి లేకపోయినా నేనున్నానని ధైర్యంగా ఉన్న నా మేడ కూడద నేను చచ్చిపోతాను తెలిస్తే తను గుండె పైలిపోతుంది రెండు రోజుల్లోనే నన్ను తీసుకువెడుతున్నాను విషయం దానికి తెలియదు ఆటోలోనే జూనియర్ నాకంటే చావులో ముందుండి సీనియర్ అనిపించుకోవాలనుకున్నావా బావా అతడు నాటకాలు ఏముడు అనుకున్నాడు కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె ప్రసంకాలు తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను పోయే వాళ్ళు ఆత్మసుఖంగా పోవాలంటే ఉన్న వాళ్ళు పెట్టకూడదు పెట్టకూడదు నువ్వు అబద్ధం చెప్పావు కదా మాయ నాకంతా అర్థమైపోయింది నీత చిపో వెళ్ళద్దు అమ్మ మీద చెప్పు నాతోనే ఉంటానని చెప్పు మా యా చెప్పు అండ్ ఫర్ మోర్ वीडियोस प्लीज Subscribe to iDream please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream for more videos subscribe to iDream please like share and subscribe to the channel congratulations iDream subscribe to iDream subscribe to iDream

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.